హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఆగస్ట్ నెలలో ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దామండి. ఫస్ట్ వన్, ఉక్రెయిన్లో 20 గంటల పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ ప్రత్యేక రైల్లో ప్రయాణించనున్నారు? ట్రైన్ నేమ్ ఏంటంటే ట్రైన్ ఫోర్స్ వన్. ఓకే, ఉక్రెయిన్ దేశంలో మోడీ గారు 20 గంటల పాటు ఒక ట్రైన్లో ప్రయాణం చేస్తారు. ఆ train name train force one. ఇక్కడ ఉక్రెయిన్ యొక్క రాజధాని ఏంటి? కీవ్. కీవ్ అంటారు. ఉక్రెయిన్ రాజధాని Kyiv. Ukraine president Vladimir Zelensky. Okay, Zelensky అని గుర్తుపెట్టుకోండి. ఉక్రెయిన్ దేశం యొక్క prime minister of Ukraine Denis Shmyhal. ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, డేవిస్, జెలెన్స్కీ, కీవ్. ఈ పదాలు గుర్తుపెట్టుకుంటే ఉక్రెయిన్ దేశానికి సంబంధించినవి మనకి కొంచెం గుర్తొస్తాయి. ఓకే, ఒక దేశం గురించి కానీ కరెంట్ అఫైర్స్లో బిట్స్ ఇచ్చినప్పుడు దానికి సంబంధించిన రెలవెంట్ బిట్స్ మనం చదువుకుంటే ఎక్కువ జీకే నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, నెక్స్ట్, ప్రపంచంలోనే అత్యంత వృద్ధురాలుగా గుర్తింపు పొందిన 117 సంవత్సరాలు కలిగిన స్పెయిన్ దేశస్తురాలు మరణించారు. ఆమె పేరు ఏమిటి? ఇక్కడ స్పెయిన్ దేశస్తురాలు 117 సంవత్సరాలు ప్రపంచంలోనే అత్యంత వృద్ధురాలుగా ఉన్నారు. ఆమె పేరేంటంటే మరియా బ్రన్యాస్. గుర్తుపెట్టుకోండి, Maria Branyas 117, Spain. Next, అంతర్జాతీయ అత్యుత్తమ బ్యాంకర్గా ఎవరు నిలిచారు? అంతర్జాతీయ అత్యుత్తమ బ్యాంకర్గా ఎవరు నిలిచారు అన్నప్పుడు శక్తికాంత్ దాస్. ఈయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గవర్నర్ అండి. Okay, Reserve Bank of India headquarters ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అన్నప్పుడు ముంబైలో ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఆర్బీఐ మొదటి గవర్నర్ ఎవరంటే ఓ స్మిత్. ఓకే, స్మిత్ అని పేరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక రాష్ట్రానికి సంబంధం లేదు. స్టేట్ ఆఫ్ సిక్కిం అనేది ఆర్బీఐ ఆధీనంలో లేని రాష్ట్రం ఏంటంటే సిక్కిం. మొత్తం దేశవ్యాప్తంగా 65 బ్రాంచెస్ ఉన్నాయి ఈ Reserve Bank of India branches. ఇవి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ గవర్నర్ ఓ స్మిత్, ప్రస్తుత governor Shaktikanta Das, headquarters Mumbai. Okay, next, October 3 నుంచి జరగనున్న మహిళల ICC 2020 world కప్కు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? ఏ దేశం అంటే UAE, United Arab Emirates. Okay, దీని యొక్క డాలర్ ఏంటి? దినహారని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ UAEలో ICC 2020 world cup జరుగుతుంది అక్టోబర్ 3 నుంచి. మహిళల ICC 2020 world cup ఏ దేశం ఇస్తుంది? UAE. Okay, next, Cincinnati Masters tourney 2024 పురుషుల సింగిల్స్ విజేతగా ఎవరు నిలిచారు? Jannik Sinner. Okay, Cincinnati master tourney అనేది యుఎస్లో నిర్వహిస్తారు. ఓకే, యునైటెడ్ స్టేట్స్లో నిర్వహిస్తారు.
పురుషుల సింగిల్ విజేత యానిక్ సిన్నర్ అని గుర్తుపెట్టుకోండి. Okay, next Cincinnati Masters tourney 2024 మహిళల సింగిల్స్ విజేతగా ఎవరు నిలిచారన్నప్పుడు సబలెంకా. ఓకే, సబలెంకా ఈమె ఒక మహిళ. మహిళల సింగిల్స్ విజేత ఎవరు? సబలెంకా. సిన్సినాటి మాస్టర్స్ టోర్నీ ఏ దేశానికి సంబంధించినప్పుడు యునైటెడ్ స్టేట్స్ సంబంధించింది. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఐపీఎల్ 16వ సీజన్లో బీసీసీఐకి రికార్డు స్థాయిలో వచ్చిన ఆదాయం 5,120 కోట్లు ఆదాయం వచ్చిందంట IPL 16th. Okay, IPL 16th. Okay, IPL 16లో ఆదాయం ఎంత? 5,120 కోట్లు. ఐపీఎల్ 16 విజేత ఎవరండి? కలకత్తా నైట్ రైడర్స్. ఏ టీం మీద నగ్గిందన్నప్పుడు రాజస్థాన్ రాయల్స్. ఓకే, ఐపీఎల్ 16 విజేత కలకత్తా నైట్ రైడర్స్. నెక్స్ట్, ఒకే ఓవర్లో 39 రన్స్ చేసి ప్రపంచ రికార్డు నెలకొల్పిన ఆటగాడు ఎవరు? ఎవరండి? విస్సేర్. ఎందుకంటే ఒకే ఓవర్లో ఇంతవరకు ఎంత రన్స్ ఇచ్చిన వారు ఎవరు లేకపోవచ్చు, అందుకే ఇది ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం చూడాలి. ఒకే ఓవర్లో అతను 39 రన్స్ చేసి ప్రపంచ రికార్డు నెలకొల్పిన ఆటగాడు ఎవరన్నప్పుడు విస్సేర్, సమోవా క్రికెటర్. ఓకే, గుర్తుపెట్టుకోండి పేరు విస్సేర్. నెక్స్ట్, 2022 సంవత్సరానికి గాను లతా మంగేష్కర్ అవార్డును ఎవరికి ప్రదానం చేశారు? 2022 సంవత్సరానికి గాను లతా మంగేష్కర్ అవార్డును ఎవరికి ప్రదానం చేశారన్నప్పుడు ఉత్తమ్ సింగ్. ఓకే, ఉత్తమ్ సింగ్ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారు. ఓకే, 2022 లతా మంగేష్కర్ అవార్డు ఉత్తమ్ సింగ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, నేషనల్ జియో సైన్స్ అవార్డులు 2023 అందుకున్న తెలుగువారు ఎవరు? నరసింహ, ప్రశాంత్ కుమార్, రఘుకాంత్, ప్రవీణ్. ఈ నలుగురిని గుర్తుపెట్టుకోండి. నేషనల్ జియో సైన్స్ అవార్డ్స్ 2023 అందుకున్న తెలుగువారు నరసింహ, ప్రశాంత్ కుమార్, రఘుకాంత్, ప్రవీణ్. నెక్స్ట్, భారత పర్యటనకు వచ్చిన మలేషియా ప్రధానమంత్రి ఎవరు? ఎవరు? అన్వర్ ఇబ్రహీం. మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, నాసా నుంచి మార్షల్ ఇన్నోవేషన్ అవార్డు అందుకున్న తెలుగు వ్యక్తి ఎవరు? సింగం శ్రీకాంతపాణి. నాసా నుంచి మార్షల్ ఇన్నోవేషన్ అవార్డు అందుకున్న తెలుగు వ్యక్తి ఎవరన్నప్పుడు Singam Srikantha Pani. Okay, next, National Crime Bureau record నివేదిక 2023 ప్రకారం మహిళలపై విచారణకు వచ్చిన కేసులలో ఎంత శాతం కేసులలో శిక్ష పడుతుంది? నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ నివేదిక 2023 ప్రకారం మహిళలపై వచ్చిన కేసులన్నింటిలో ఎంత శాతం వరకు శిక్ష పడుతుందంటే 2% వరకు శిక్ష పడుతుంది. అంతే, వచ్చిన కేసుల్లో 2% వరకు ఇక్కడ శిక్ష పడుతుందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి భారత్ తరపున శాశ్వత ప్రతినిధిగా ఎవరు నియమించబడ్డారు? పర్వతనేని హరీష్. ఐక్యరాజ్య సమితి భారత్ తరపున శాశ్వత ప్రతినిధిగా ఎవరు నియమించబడ్డారు అన్నప్పుడు పర్వతనేని హరీష్. ఓకే, గుర్తుపెట్టుకోండి. ప్రపంచ సీనియర్ సిటిజన్ డే ఏ రోజున జరుపుకుంటారు? August 21. Okay, August 21. Thank you.